Hello aspirants, welcome to GKsGeo. So today we are going to cover geomorphic processes in the part of geography series part two. Series మనం జియోమార్ఫిక్ ప్రాసెస్ గురించి తెలుసుకోబోతున్నాం. అంటే ఇక్కడ ల్యాండ్ ఫామ్స్ ఎలా ఎవల్యూట్ అయ్యాయి, దాని యొక్క క్యారెక్టరిస్టిక్స్ ఏంటి, ఎందుకు, రీజన్స్ ఏంటి అనేసి ఆ ప్రాసెస్ని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో, ఈ సిరీస్లో భాగంగా. So coming to the topic point, Geomorphic processes are natural forces that shape the earth surface. So ఇక్కడ ఈ జియోమార్ఫిక్ ప్రాసెస్ అనేది నేచురల్ ఫోర్సెస్ ఆ ఎర్త్ని రీషేప్ చేయడం కానీ లేకపోతే షేప్ చేయడం కానీ క్యారెక్టరిస్టిక్స్ అనమాట, ఇంపార్టెంట్ క్యారెక్టరిస్టిక్స్ మనకు ఈ జియోమార్ఫిక్ ప్రాసెస్ ద్వారా. సో ఇక్కడ every geomorphic processes leaves its own distinct mark, forming different types of land forms. So ఇక్కడ ఎవ్రీ జియోమార్ఫిక్ ప్రాసెస్ ఏం చేస్తుందంటే ఒక ల్యాండ్ ఫామ్ని, ఒక ఎర్త్ని దాని యొక్క ఓన్ క్యారెక్టరిస్టిక్స్లో, ఓన్ క్రియేషన్ ఫార్మేషన్లో ఆ ల్యాండ్ ఫామ్ని క్రియేట్ చేస్తుంది. అంటే సేమ్గా ఉండలేకుండా ఉండకుండా ఇక్కడ చూస్తే ఓన్ డిస్టింక్ట్ మార్క్, ఆ మార్క్స్ ద్వారా మనకు ఈ ల్యాండ్ ఫామ్స్ క్రియేట్ చేయడం జరుగుతుంది. Just as plants and animals have unique characteristics, landforms too have individual features that depend on the processes responsible for their formation. ఇక్కడ ఈ ల్యాండ్ ఫామ్స్ ఫామ్ అవ్వాలి అంటే ఇండివిజువల్ ఫీచర్స్ ఉంటుందన్నమాట. అది దేనిపైన డిపెండ్ అయిందంటే ప్రాసెసెస్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అది ఎలా, ఆ ప్రాసెసే జియోమార్ఫిక్ ప్రాసెసెస్ ఎలా ఫార్మ్ అవ్వాలి, ఏ క్యారెక్టరిస్టిక్స్, ఏ రూపురేఖలు చెందాలి, ఎటువంటి స్వభావం కలిగి ఉండాలి అనేదంతా మనకు ఈ జియోమార్ఫిక్ ప్రాసెస్ అనేది డిసైడ్ చేస్తుంది. For example, flood plains, alluvial fans and deltas are formed by river or action. Okay, so ఇక్కడ మనకు రివర్ గురించి చూసుకుంటే మనకు ఫ్లడ్ ప్లేన్స్ అంటే వరదలు సంభవించినప్పుడు ఆ డిపాజిషన్ అంతా మనకు ప్లేన్స్ ఫామ్లో చేస్తుంది. గంగా గ్యాంగటిక్ ప్లేన్స్ అవన్నీ మనకు ఫ్లడ్ ప్లేన్స్ అనమాట. ఇంకా అలూవియల్ ఫ్యాన్స్ అంటే ఏంటి అంటే మనకు సేమ్ ఇక్కడ ఈ ఫ్యాన్ షేప్లో ఉంటుంది చూడండి, ఇక్కడ ఫ్యాన్ షేప్, దీన్ని అలూవియల్ ఫ్యాన్స్ అంటారు. అంటే సారవంతమైన మట్టిని అంతా మనకు ఇక్కడ ఫెర్టైల్గా చేసి ప్లెయిన్గా ఫ్లాన్ ఫ్యాన్ షేప్లో ఫామ్ అవుతుంది అనమాట ఈ అలూవియల్ ఫ్యాన్స్ అనేది. ఇక్కడ మన మనకు Ganga plains, Ganga fans, alluvial plan fans అనేసి వస్తుంది. దీన్ని మనం అలూవియల్ సాయిల్ అనేసి అంటాం. Then coming to the deltas. Deltas ఏంటి అంటే ఒక రివర్ ఇలా వెళ్తున్నప్పుడు దానికి ఏదైనా సెడిమెంట్ అడ్డొచ్చినప్పుడు దాన్ని ఇలా ట్రయాంగిల్ షేప్లో ఆ డిపాజిషన్ ఫామ్ అవుతుంది. Then otherwise అలానే ఇంకో పాత్రలో ఆ రివర్ వెళ్ళినప్పుడు మళ్ళీ సేమ్ ఈ షేప్లో వెళ్ళినప్పుడు, ఈ ట్రయాంగిల్ షేప్ ట్రయాంగులర్ షేప్లో వెళ్ళినప్పుడు మనకు ఆ డెల్టాస్ ఫామ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూస్తే మనకు సేమ్ స్ట్రక్చర్లో మనకు డెల్టాస్ అనేది చూడొచ్చు. ఓకే, సో ఇక్కడ కూడా సేమ్.
డెల్టా. సో అలా అలా మనకు చిన్న చిన్న డెల్టాస్ కానీ, అంటే దాని యొక్క ఎరోజన్ కెపాసిటీని బట్టి మనకు ఈ డెల్టాస్ ఫామ్ అవడం జరుగుతుంది. ఓకే, ఇది డెల్టాస్ ఫార్మేషన్. మనకు ఇక్కడ ఆ గోదావరి కృష్ణా బేసిన్స్లో మనకు ఈ డెల్టాస్ ఫామ్ చూడొచ్చు మన ఏపీలో అనమాట. Then ఇంకొస్తే sinkholes and caverns are created by ground ground water movements. మనకు కేవ్స్ గుహలు చూసింటాం, మనకు బెలూమ్ కేవ్స్ కానీ అండ్ సమ్ అదర్ కేవ్స్. ఈ కేవ్స్ అంతా ఎలా ఫామ్ అవుతుందంటే అండర్ గ్రౌండ్ వాటర్ ద్వారా మనకు ఈ కేవ్స్ అనేది ఫామ్ అవుతుంది. అంటే ఇక్కడ అండర్ గ్రౌండ్లో వాటర్ ఫ్లో ఉన్నప్పుడు పైన ఉన్న సాయిల్ లూజన్ అయినప్పుడు అది ఇన్వాల్వ్ డౌన్ అయిపోతుంది. ప్లస్ ఆ వాటర్ ఎప్పుడైతే డే అంటే ఎవాపరేట్ కానీ లేకపోతే కనిపించకుండా మాయమవుతుందో, మాయమవుతున్న సెన్స్ అది ఆ డెడ్ అయిపోతుంది ఆ ఛానల్, వాటర్ ఛానల్. అప్పుడు మనకు కేవ్స్ అనేది ఫామ్ అవుతుంది, అంటే గుహలు. అది సింక్ హోల్స్ అండ్ క్యావర్న్స్ అన్నమాట. And moraines and drumlins are the results of glacial activity. అంటే ఒక ఐస్ పలక జారిపోయి ఆ దాన్ని కిందకు వచ్చేస్తే, ఇక్కడ ఇది ఐస్బర్గ్ అనుకోండి, ఈ iceberg due to climatic changes వల్ల ఇది కట్ అయిపోయి అది మెల్ట్ అవ్వడం జరుగుతుంది. ఆ మెల్ట్ అయినప్పుడు మనకు ఈ వాటర్ ఫామ్ కానీ ఈ డ్రమ్లిమ్స్ కానీ, అంటే డ్రమ్లిమ్స్ అంటే డ్రమ్ షేప్లో కానీ మొరైన్స్ కానీ ఫామ్ అవడం జరుగుతుంది అనమాట. అంటే ఈ గ్లేషియల్ యాక్టివిటీలో మొరైన్స్, డ్రమ్లిన్స్ ఆ డిపాజిషనల్ ఫ్యూచర్స్ అన్నమాట ముఖ్యంగా. ఇంకొచ్చే కొద్దికి these land forms influences of various geomorphic agencies such as rivers, glaciers, wind and ground water. So మనకు ఈ ల్యాండ్ ఫామ్స్ దేని ద్వారా ఫామ్ అవుతుందంటే మనకు ఒక నదులు కానీ, ఈ ఐస్ పలకలు కానీ, మరియు గాలి ద్వారా కానీ, మనకు లోపల ఉన్న నీటి అండర్ గ్రౌండ్ వాటర్ ద్వారా కానీ మనకు ఈ ల్యాండ్ ఫామ్స్ అనేది రీక్రియేట్ అవ్వడం జరుగుతుంది. The earth surface is constantly being reshaped as these erosional and depositional agents act over time. So మనకు ఈ ఎర్త్ సర్ఫేస్ రీషేప్ అవుతూ ఉంటుంది. ఎందుకు అంటే మనకి ఎరోజనల్ కానీ డిపాజిషనల్ ఏజెంట్స్ చేంజ్ చేస్తూనే ఉంటాయి వాటి డ్యూ కోర్స్. మనకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే హిమాలయస్ చెప్పొచ్చు అండ్ సమ్ అదర్ ఎగ్జాంపుల్స్ చెప్పొచ్చు ఎక్సెట్రా. మీకు ఏమైనా తెలిస్తే మనకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. The topography we see today cannot be explain by a single process. మన కళ్ళకు కనిపిస్తున్న ఈ టోపోగ్రఫీ ల్యాండ్ ఫామ్స్ కానీ ఎవల్యూషన్ కానీ మనకు సింగిల్ ప్రాసెస్లో జరిగినవి కాదు, అది మల్టిపుల్ ఆస్పెక్ట్స్లో మల్టిపుల్ ప్రాసెస్లో జరిగినవి అన్నమాట. It is the result of a combination of different geomorphic agents over long periods. అంటే చాలా కాలం క్రితం జరుగుతూ ఉండేవి ప్రజెంట్ ప్రస్తుతానికి కూడా జరుగుతూనే ఉంటాయి, ఫ్యూచర్లో కూడా ఆ ఆస్పెక్ట్స్ జరుగుతూనే ఉంటాయి. In many areas, older landforms created by previous geomorphic cycles still remain along with newer ones, showing the continuous evolution of earth landscape. మనకి ఇక్కడ ఇవి చెప్పాలంటే ఆరావళిస్ చెప్పొచ్చు, హిమాలయస్ చెప్పొచ్చు. అంటే న్యూ ల్యాండ్స్కేప్స్ పరంగా చెప్పాలంటే హిమాలయస్, ఆరావెల్స్ వచ్చి old evolution of landscape. So ఈ జియోమార్ఫిక్ సైకిల్స్ పాతదాంతో కలిసి కొత్తది కూడా ఉంటుందన్నమాట మనకు ఈ ఎర్త్ రీషేపింగ్ కానీ ఎర్త్ స్ట్రక్చరింగ్లో కానీ. In short, geomorphic process are nature sculptures, అంటే నేచర్ యొక్క శిల్పులు. అంటే ఈ జియోమార్ఫిక్ ప్రాసెస్ వచ్చి ఒరిజినల్గా శిల్పి అన్నమాట, దాని దాని తనంత తాను ఎవాల్వ్ అయింది. Continuously working to carve, modify and rebuild the surface of our planet through various natural agents. So natural agents, various natural agents ద్వారా మనకు ఈ మనకు ఈ ఎర్త్ని రీషేప్ చేయడం కానీ, రీస్ట్రక్చర్ చేయడం కానీ, రీబిల్డ్ చేయడం కానీ, అంటే తిరిగి నిర్మించడం కానీ, మాడిఫై చేయడం కానీ ఈ జియోమార్ఫిక్ ఏజెన్సీ అనమాట ఇంపార్టెంట్ ప్లే రోల్ చేస్తుంది మనకి ఎర్త్ పైన ఉన్న ఈ ల్యాండ్ ఫార్మ్స్ క్రియేచర్స్ కానీ అనమాట, టోపోగ్రఫీని. సో అది ఈరోజు మనకు ఈ టాపిక్ జియోమార్ఫిక్ ప్రాసెసెస్ అంటే ఎలా జరుగుతుంది, ఏంటి ఆస్పెక్ట్స్ అనేది. So hope you understand. If you have any doubts please do comment and please like, share and subscribe. Hope you understand. Thank you. Have a nice day.